ఏపీలో టీడీపీ కూటమి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే పలు సంక్షేమ పథకాల పేర్లు మార్చిన ప్రభుత్వం తాజాగా వైసీపీ ప్రభుత్వ హయాంలో మార్పులు చేసిన పలు ప్రాజెక్టుల పేర్లను పునరుద్ధరిస్తూ నిర్ణయం తీసుకుంది. పన్నెండు సాగునీటి ప్రాజెక్టుల పేర్లను మారుస్తూ జలవనరుల శాఖ ప్రత్యేక కార్యదర్శి సాయి ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో ఉన్న పేర్లనే పునరుద్ధరిస్తున్నట్లు జీవోలో పేర్కొన్నారు. వైఎస్ఆర్ పల్నాడు కరువు నివారణ ప్రాజెక్టును గోదావరి పెన్నా నదుల అనుసంధాన ప్రాజెక్టుగా, వైఎస్ఆర్ వేదాద్రి ఎత్తిపోతలను ముక్త్యాల ఎత్తిపోతలుగా మార్చింది. సంగం బ్యారేజ్, తాటిపూడి రిజర్వాయర్, హంద్రీనీవా సుజల స్రవంతి పేర్లను పునరుద్ధరించింది. ఏపీలో టీడీపీ కూటమి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే పలు సంక్షేమ పథకాల పేర్లు మార్చిన ప్రభుత్వం తాజాగా వైసీపీ ప్రభుత్వ హయాంలో మార్పులు చేసిన పలు ప్రాజెక్టుల పేర్లను పునరుద్ధరిస్తూ నిర్ణయం తీసుకుంది. పన్నెండు సాగునీటి ప్రాజెక్టుల పేర్లను మారుస్తూ జలవనరుల శాఖ ప్రత్యేక కార్యదర్శి సాయి ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో ఉన్న పేర్లనే పునరుద్ధరిస్తున్నట్లు జీవోలో పేర్కొన్నారు. వైఎస్ఆర్ పల్నాడు కరువు నివారణ ప్రాజెక్టును గోదావరి పెన్నా నదుల అనుసంధాన ప్రాజెక్టుగా, వైఎస్ఆర్ వేదాద్రి ఎత్తిపోతలను ముక్త్యాల ఎత్తిపోతలుగా మార్చింది. సంగం బ్యారేజ్, తాటిపూడి రిజర్వాయర్, హంద్రీనీవా సుజల స్రవంతి పేర్లను పునరుద్ధరించింది. ఏపీలో టీడీపీ కూటమి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే పలు సంక్షేమ పథకాల పేర్లు మార్చిన ప్రభుత్వం తాజాగా వైసీపీ ప్రభుత్వ హయాంలో మార్పులు చేసిన పలు ప్రాజెక్టుల పేర్లను పునరుద్ధరిస్తూ నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు. రాజేష్,
శిలా, ఏపీలో కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంది. గత ప్రభుత్వంలో పూర్వం ఏర్పాటు చేసిన పేర్లు ఏవైతే ఉన్నాయో ప్రాజెక్టులకు ఆ పేర్లన్నింటినీ కూడా మళ్ళీ పునరుద్ధరించింది. అయితే పూర్వం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ప్రాజెక్టుల పేర్లను ఏ అయితే మార్చారో ఆ మార్చిన పేర్లన్నిటి ప్రాజెక్టుల పేర్లన్నీ కూడా మళ్ళీ పాత పేర్లు ఏదైతే రెండు వేల పద్నాలుగుకు ముందు ఉన్న పే పేర్లు ఉన్నాయో ఆ నామకరణనే అమలు అయ్యేటట్టు నీటిపారుదల శాఖ నుంచి ఉత్తర్వులు జారీ అయ్యాయి. దాదాపు రాష్ట్రంలో చూసుకుంటే పది పూర్వం దశాబ్దాల కాలం నుంచి ఉన్న పేర్లను కూడా ప్రాజెక్టుల పేర్లను కూడా మార్చిన పరిస్థితి కనబడుతుంది. అయితే కొత్తగా నిర్మించిన రెండు ప్రాజెక్టులకు కూడా నామకరణం చేసిన ఆ రెండు ప్రాజెక్టుల పేర్లను కూడా మళ్ళీ పునరుద్ధరించడం జరిగింది. అయితే ప్రధానంగా చూసుకుంటే పూర్వం ఆ ఊరు ఆ గ్రామానికి సంబంధించిన ప్రతిపాదనలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామానికి ఆ ప్రాజెక్టుల నిర్మాణానికి సహకరించిన నా దాతలు ఎవరున్నారో ఆ గ్రామానికి చరిత్ర ఏముందో అటువంటి నామకరణలు పూర్వం నుంచి వస్తున్న ప్రాజెక్టుల నామకరణను మార్చేసి ప్రతి ప్రాజెక్టు కూడా వైఎస్ఆర్ ప్రాజెక్ట్ అని, వైఎస్ఆర్ సంక్షేమ అనే ఇలా రకరకాల పేర్లను గత ప్రభుత్వంలో మార్చడం జరిగింది. ఈ మార్చిన పేర్లన్నింటిని కూడా పూర్తిగా పది ప్రాజెక్టుల పేర్లను పూర్వం నుంచి దశాబ్ద కాలాల నుంచి ఉన్న పది ప్రాజెక్టుల పేర్లను పూర్తిగా మార్చేసి మళ్ళీ పాత పేర్లు ఏవైతే ఉన్నాయో వాటిని అధికారికంగా ఉండేటట్టు జీవోని విడుదల చేశారు. దీంతో పాటు కొత్తగా గత ప్రభుత్వంలో విడుదల చేసిన రెండు ప్రాజెక్టులకు సంబంధించిన నామకరణం కూడా పూర్తిగా మార్చివేసేసి కొత్త నామకరణం చేసింది తెలుస్తుంది. శిల.
Right, thank you Rajesh.